నమస్తే, welcome to political fire. చంద్రబాబుపై fire అయ్యారు సీఎం జగన్. చంద్రబాబు అవినీతి పరుడంటూ కోర్టులు నిర్ధారించి జైలుకు పంపిస్తే పవన్ కళ్యాణ్ పరామర్శించారంటూ ఎద్దేవా చేశారు జగన్. చంద్రబాబు అవినీతిలో పవన్ కళ్యాణ్ భాగస్వామి అంటూ కామెంట్ చేశారు. అందుకోసమే పవన్ కళ్యాణ్ దీనిపై మాట్లాడారంటూ దుయ్యబట్టారు.
చంద్రబాబు అని చెప్పి సాక్షాత్తు కేంద్రానికి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అవినీతిపరుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి సాక్షాత్తు కేంద్రానికి సంబంధించిన ఈడీ, వీరిద్దరూ కూడా బాబుకు సమన్లిస్తే కోర్టులు కూడా దాన్ని నిర్ధారించి అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని ఆ చంద్రబాబును జైల్లో పెడితే జైలు దగ్గరికి వెళ్ళి ఈ దత్తపుత్రుడు ఈ దత్త తండ్రిని పరామర్శిస్తాడు. పరామర్శించి ఇంత అవినీతిపరుడు ప్రపంచంలో ఎక్కడా లేకపోయినా కూడా ఈ పెద్ద మనిషి చాలా మంచోడని ఈయన సర్టిఫికెట్ ఇస్తాడు. అవినీతి చేసినా కూడా నోరెందుకు మెదపడు ఆ పెద్ద మనిషి అని అంటే కారణం ఆ అవినీతిలో ఈయనకు కూడా.
గత ఐదేళ్లుగా సీఎం జగన్ రాష్ట్రాన్ని దోచుకున్నారని ఫైర్ అయ్యారు చంద్రబాబు. ప్రజల మద్దతు కోల్పోయిన ఎమ్మెల్యేలను ఇప్పుడు బదిలీ చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. అసాధ్యమని తెలిసి కూడా రాజధాని అమరావతిని విశాఖకు మార్చాలని చూశారంటూ మండిపడ్డారు. వైసీపీ ఎమ్మెల్యేలు ప్రజల కోసం కష్టపడకుండా ఐదేళ్లు ఎంజాయ్ చేశారని కామెంట్ చేశారు చంద్రబాబు.
అంటే నాకే అర్థం కావడం లేదు, నేను ఎప్పుడు ఊహించలేదు. ఒకసారి ఒక ఎమ్మెల్యే ఐదేళ్లు కష్టపడతాం. ఎందుకు కష్టపడతాం ఐదేళ్లు? మళ్ళా తిరిగి ఎన్నికల్లో ఎన్నిక కావడానికి కష్టపడతాం. ఇప్పుడు ఐదేళ్లు వీళ్ళు ఎంజాయ్ చేశారు. ఎక్కడ ఏది కనపడితే దోచేసుకున్నారు, ప్రజల్ని హింసించారు. మామూలు కాదు, రాక్షసుల మారిగా నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు. కానీ మాట్లాడితే వాడి మీద దాడి, వాడి మీద కేసు, ఎక్కడ చూసినా దందాలు, ఇసుక దందా, మద్యం దందా, రౌడీయిజం, రౌడీ మామూలు అన్నీ చేసేశారు. ప్రజలు వీళ్ళని అసహించుకుంటున్నారు. అసహించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కొత్త ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే ఎమ్మెల్యే.
ముగ్గురు ఎమ్మెల్యేలం వస్తాం, ఒక్కరికి టికెట్ ఇచ్చినా చాలంటూ వైసీపీ నేతలు టీడీపీకి బంపర్ ఆఫర్ ఇస్తున్నారంటూ హాట్ కామెంట్లు చేశారు టీడీపీ నేత అచ్చెన్నాయుడు. జగన్ పాలనలో ఏ కుటుంబము ఆనందంగా లేదని కామెంట్ చేశారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబం కూడా జగన్ బాధితులే అంటూ ఫైర్ అయ్యారు.
ఏడు మాసాలయ్యింది. సైకో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగు ప్రజలందరికీ ఈ రాష్ట్ర పౌరుడిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాదు, ఈ రాష్ట్ర పౌరుడిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయినటువంటి ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ కాదు, ఐదు కోట్ల మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్నటువంటి ఎన్నికని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావించాలి. ఐదు కోట్ల మంది ఆంధ్రులు కూడా, రాష్ట్రం అంతా కూడా, అన్ని వర్గాలు కూడా, అన్ని మతాలు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి వచ్చిన.
AP ప్రభుత్వం పన్నెండు లక్షల కోట్ల అప్పులు కట్టాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య. తెలంగాణలోని కోకాపేట మాదిరిగా భూములకు ధరల్లేవంటూ హాట్ కామెంట్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదని, రాష్ట్రం భవిష్యత్తును తలుచుకుంటేనే భయమవుతోందన్నారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయకత్వం రాష్ట్రానికి చాలా అవసరమని కామెంట్ చేశారు. టీడీపీలోకి రావటం సొంత గూటికి వచ్చినట్టుగా ఉందన్నారు.
అంటే పార్టీలో చేరినాను దానికన్నా వాపసు వచ్చినాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాం మేము. అయితే ఈనాడు మీరు ఇది చాలా ఎగ్జాగరేషన్గా అనుకోకండి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ దేశ రాష్ట్రానికి చాలా అవసరం, చరిత్రాత్మకంగా అవసరమైంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రేపు ఏప్రిల్ నుంచి పన్నెండు లక్షల కోట్ల అప్పు కట్టాల. నా ఆదాయం లేదు రాష్ట్రానికి, ఆదాయ వనరులు లేవు, భూములు విలువలు లేవు. కోకాపేట మాదిరిగా కోటి నలభై లక్షల అమ్మేదానికి ప్రతి ఒక్కరి చర్మం ఒలచబడుతుంది పన్నులు వసూలు చేస్తే కానీ.
సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో కలెక్షన్ ఏజెంట్లను పెట్టుకున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి బావమర్ది ద్వారకానాథ్ రెడ్డి. కలెక్షన్లు చేసిన వారికే సీఎంని కలిసేందుకు అనుమతులు ఉంటాయంటూ హాట్ కామెంట్లు చేశారు. ప్రజలను, పార్టీ కార్యకర్తలను పూర్తిగా గాలికి వదిలేశారని ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అవినీతి, విధ్వంసం పెరిగిపోయాయంటూ మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఎక్కడ చూసినా అవినీతిమయం, ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా ఆయన నలుగురిని పార్టీ ఆఫీసులో ఏజెంట్లుగా పెట్టుకొని ఎవరైతే పార్టీకి కలెక్షన్ చేస్తారో వాళ్ళని నలుగురిని పెట్టుకొని వాళ్ళ దగ్గర కలెక్షన్ చేసుకుంటా కార్యకర్తలను కానీ, ప్రజలను కానీ, నాయకులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, మంత్రులను కూడా కనీస అపాయింట్మెంట్స్ ఇవ్వకుండా ఆయన చూసే అరాచక పాలనకు నేను ఈరోజు ఇరవై సంవత్సరాలు చేసిన పార్టీకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఆయన సీఎం పేసీ లేక అడుగు పెట్టలేదంటే మీరు గమనించండి. ఆ పేసీ లేక కూడా అడుగు పెట్టకుండా ఈరోజు నాకు సంతోషంగా ఉంది. ఈ పచ్చ జెండా కిందికి మళ్ళా తిరిగి రా వచ్చినందువల్ల నాకు ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలా, అటువంటి ముఖ్యమంత్రి మనకు అనవసరము అని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి నేను మళ్ళీ ఈ పార్టీకి పచ్చ జెండా కిందకు వచ్చిన దానికి ఈరోజు నాకు.
జగన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ గద్దె దించాలనే ఉద్దేశంతో AP ప్రజలు ఉన్నారంటూ హాట్ కామెంట్ చేశారు దాడి వీరభద్రరావు. AP లో టీడీపీ ప్రభంజనం పెద్ద ఎత్తున ఉందని వ్యాఖ్యలు చేశారు. అన్ని వర్గాలు ఏకమై నియంత పాలనను అంతమొందించాలంటూ పిలుపునిచ్చారు.
ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు, ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి, మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడు ఆయన. సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చోండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలన ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు, కానీ విని ఎరగలేనటువంటిది. అటువంటి పరిపాలన మనం తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మనం కన్ను కనురెప్ప కూడా వేయకుండా మనం పని చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆ పాతిక సీట్లలో కూడా ఎన్ని వస్తాయో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి తీసుకురావాలి. కాబట్టే దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని దశాబ్దాల పాటు శాసించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కావాలని తప్పుడు కేసులు పెట్టి వారు హింసించారు. ఆ ఫలితాన్ని వారు
అన్ని సామాజిక వర్గాల వారి సీట్లను మారుస్తున్నామంటూ కామెంట్ చేశారు మంత్రి మేరుగ నాగార్జున. కొన్ని సందర్భాల్లో టికెట్ ఇవ్వటం కుదరకపోవచ్చన్నారు. ఎస్సీలను మార్చినా మరో ఎస్సీ వ్యక్తికే ఇస్తున్నాం కదా అంటూ వ్యాఖ్యలు చేశారు.
వాళ్ళని ఒక పార్టీకి వీళ్ళని ఒక పార్టీకి పంపించిరా, నీ పార్టీలో వాళ్ళని ఒకళ్ళ బీజేపీలో, ఒకళ్ళ కాంగ్రెస్లో, ఇంకోళ్ళ పార్టీ జనసేనలో పంపించిరా రాజకీయాలు చేస్తారేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను ప్రక్కదోవ మాత్రం పట్టించలేరని చంద్రబాబుకు తెలియపరుస్తా ఉన్నా. త్వరలో రాజకీయాలు వస్తూ ఉన్నాయి, ఇరవై నాలుగు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మా నాయకుడు గుండె నిబ్బరంతో, ధైర్యంతో చేసిన మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటడటానికి సిద్ధంగా ఉన్నాం. నీకంటూ ఒక్క పని చేశారని చెప్పు, ఒక్క హామీ నిర్వర్తించారని చెప్పు, ఈ పని చేశారని చెప్పు, ఈ ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఒక్క పైసా అవినీతి లేకుండా పరిపాలన చేశారని చెప్పు.
చెప్పగలుగుతావా చంద్రబాబు? నీ వల్ల కాదు, నువ్వు చెప్పలేవు, నువ్వు చేసినవి చూయించలేవు. రా, ఏదో చెప్తా ఉన్నావే, చెప్పిన.
తిరువూరు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తికి రాజకీయం తెలియకపోవటం వల్లే పార్టీలో రాద్ధాంతమని మండిపడ్డారు ఎంపీ కేశినేని నాని. ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించడంతోనే రియాక్షన్ వచ్చిందంటూ కామెంట్ చేశారు. సమన్వయ కమిటీలో లోపాల వల్లే పార్టీలో కాస్త అలజడి చెలరేగిందని, ఇలాంటివి టీ కప్పులో తుఫాను లాంటివంటూ కొట్టిపారేశారు నాని.
ఈ టీకప్లో తుఫాన్లు లాంటివి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ సమన్వయ లోపం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కొత్తగా వచ్చాడు, ఆయనకు పాపం రాజకీయం తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియవు, వాటిని దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. దాంతో కొంత రియాక్షన్ వచ్చింది. అట్లాగే కొంతమంది వ్యక్తులు అబద్ధ ప్రచారాలు ఏంటంటే, పార్టీలో ఒక బాధ్యత ఇస్తే జనరల్గా మీకు అందరికీ తెలుసు, మీడియా మీడియా మిత్రులందరికీ ఏంటంటే ఒక అఫీషియల్ స్టేట్మెంటు హెడ్ ఆఫీస్ నుంచి, లేదంటే ఒక లెటర్ రూపంలోనూ ఫలానా యువకుడానికి ఫలానా విజయవాడ పార్లమెంట్లో ఫలానా ఆయన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదు, అట్లాగే ఫలానా చంద్రబాబు నాయుడు గారి సభకి ఫలానా ఆయన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదని జనరల్ అఫీషియల్గా వస్తుంది.
కొద్దిగా వెనక్కి.
అంతేగాని అన్అఫీషియల్గా నేను ఇక్కడ ఎలక్టెడ్ ఎంపీని, పాతి లక్షల మంది ప్రజలకి పదహారు లక్షల మంది ఓటర్లకి నేను ప్రజా ప్రజాప్రతినిధి. రెండోసారి నన్ను చాలా గౌరవించి విజయవాడ పార్లమెంట్ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నా బాధ్యత. దాంతోనే నేను గత సంవత్సరం సంవత్సరాల కాలంగా కూడా ఎంతో ఓర్పు పడుతున్నాను. ఎందుకంటే నా టెంపర్మెంట్కి, నాకున్న ముక్కుసూటితనానికి మరి అందరికీ తెలుసు, మీ అందరికి కూడా. కానీ ఎందుకు ఓర్పు పడుతున్నానంటే ఈ పార్టీ బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వెళ్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని గట్టిగా ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని నేను. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికోసమే నేను చాలా అవమానాలు పడ్డాను. ఒక వ్యక్తి అయితే నన్ను విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎంపీ కేసును నేను చెప్పు తీసుకొడతా అన్నాడు, ఒక క్యారెక్టర్లెస్ పిల్లలు. కనీసం స్పందించిన వాళ్ళు లేరు ఈ పార్టీలో. అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఒక్క మాట వెనక్కి అనలేదు. ఎందుకంటే
బీజేపీని గద్దె దించేందుకు విపక్షాలు ఐక్యంగా ఉండాలని ప్రజలు భావిస్తున్నారన్నారు సీతారాం ఏచూరి. ఇండియా కూటమి ద్వారా పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చాయని తెలిపారు. ఇక తనను కలిసిన ఏపీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజుతో ఇండియా కూటమి పొత్తులపై ఎలాంటి చర్చ జరగలేదన్నారు. వామపక్షాలకు త్వరలోనే పూర్వ వైభవం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
చర్చలు ఏమీ జరగలేదు. ఇది పూర్తి పూర్తిగా పూర్తిగా ఇది ఒక కర్టసీ కాల్ అండ్ నా welcome చేయడం మా ఆఫీస్లో రుద్రరాజు గారిని చేసాము. అది ఇప్పుడు స్టేట్ వైజ్ ఇండియాలో జరుగుతోంది డిస్కషన్స్. ఆంధ్ర గురించి ఆ డిస్కషన్స్ వచ్చిన సమయంలో అప్పుడు అవి చర్చిస్తాం. మొన్న తెలంగాణలో జరిగింది, అక్కడ వామపక్షాలు కాంగ్రెస్ మధ్యలో చర్చలు జరిగాయి. అది స్టేట్ బై స్టేటు ఇప్పుడు ఇండియా అలయన్స్ ఈ చర్చలు జరుపుతుంది.
అవన్నీ మీకు త్వరలోనే తెలుస్తాయి. దాని గురించి చర్చల్లో కాదు, అది అది అనుభవంలో తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ ఇండియా ఈ చర్చలు స్టేట్ వైజ్ ఏవైతే జరుగుతున్నాయో అవి అయిన తర్వాత మళ్ళీ ఇండియా సమావేశం.
పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి మరోసారి టికెట్, వైసీపీ ఓటమి ఖాయమని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆ పార్టీ సీనియర్ నేత లోచర్ల విజయభాస్కర్ రెడ్డి. పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలను ఆయన ఏనాడూ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత కార్యకర్తలతో అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నారంటూ దుయ్యపట్టారు లోచర్ల.
పుట్టపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. రెండవసారి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన ఇక్కడ గెలవడం అనేది చాలా ఏమాత్రం గెలుపుకు అవకాశాలు లేవనేది నా అభిప్రాయం. ఆయన గత పరిపాలనలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయమైనటువంటి పరిణతి అనేది ఆయన కనపరచలేదు. కేవలం ఆయన కార్పొరేట్ బిజినెస్ లాగానే రాజకీయాలు నడుపుతూ రావడం వల్ల అటు పార్టీ కేడర్లో కానీ ప్రజల్లో కానీ మరొకసారి ఇక్కడ వైఎస్ఆర్ మన శ్రీధర్ రెడ్డి గారు గెలవాలనేటువంటి అభిప్రాయంలో అటు కేడర్ కానీ ప్రజల్లో కానీ ఎలాంటి నమ్మకం.
సీమ బిడ్డ అని చెప్పుకోవటమే తప్ప సీఎం జగన్ రాయలసీమకు ఏమీ చేయలేదంటూ ఫైర్ అయ్యారు టీడీపీ నేత కాలవ శ్రీనివాసులు. రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం కింద ఎంత ఖర్చు చేశారో శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము సీఎం జగన్ కు ఉందా అంటూ సవాల్ విసిరారు. రాయలసీమ ప్రయోజనాలు కాపాడటంలో సీఎం జగన్ పూర్తిగా విఫలమయ్యారంటూ మండిపడ్డారు.
ఉన్న జగన్మోహన్ రెడ్డి, నేను రాయలసీమ బిడ్డ బిడ్డ అని చెప్తా ఉంటావు. ఎన్నిసార్లు నువ్వు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించావు? ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టుల పైన సమీక్షలు చేశావు? లేదా నీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇప్పుడున్న అంబటి రాంబాబు కానీ ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించారు, పనులను స్వయంగా పర్యవేక్షించారు, అధికారులతో సమీక్షలు చేశారో చెప్పమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒట్టి మాటలు, మోసపు హామీలు, రాయలసీమ భావోద్వేగాలను రెచ్చగొట్టి తండ్రి కొడుకులు రాయలసీమ భవిష్యత్తుతో ఆటలాడుకున్నారు తప్ప రాయలసీమ ప్రయోజనాలను కాపాడడంలో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా వైఫల్యం చెందాడని తెలుగుదేశం పార్టీగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రాయలసీమ శాశ్వత దుర్భిక్ష నివారణ కార్యక్రమం కింద ఇరవై మూడు ప్రాజెక్టులు చేపడతా ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు.
రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథ రామిరెడ్డి అరెస్టును రాజకీయం చే రాజకీయం చేయటం సరికాదని కామెంట్ చేశారు ఎమ్మెల్యే శిల్పారవి. ఆయన అరెస్టుకి వైసీపీకి సంబంధం లేదని స్పష్టం చేశారు. రైతు ఉద్యమ నాయకుల మీద వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టి జైలుకు పంపారంటూ ప్రతిపక్ష నాయకులు మాట్లాడటం శోచనీయమని మండిపడ్డారు.
రాయలసీమ నీటి హక్కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు బొజ్జా దశరథరామిరెడ్డి గారుని అరెస్ట్ చేయడం జరిగింది. మరి వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్కి ఇచ్చినారనే వార్తలు కూడా మనందరం కూడా చూసాం. అయితే ఒక రైతు ఉద్యమాన్ని ఈరోజు రాజకీయం చేయాలన్న ఒక ఆలోచనతోటి ప్రతిపక్ష నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మరి ఇదేదో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కక్షగట్టి ఉద్యమ నాయకుల మీద కేసులు పెట్టి వారిని జైలుకి పంపించారు అన్నట్టుగా వారు నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాకరం అయిన విషయం. ఎందుకంటే ఇది రైతుల ఉద్యమం. ఈ రైతుల ఉద్యమంలో పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. రెండు వేల పదహారు నిన్న జరిగిన అరెస్టు రెండు వేల పదహారుకి సంబంధించిన కేసు. రెండు వేల పదహారు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం.
వైసీపీలో ఎంతో మంది సీనియర్లు ఉన్నా యువకుడినైనా తనకు అవకాశం రావటం ఎంతో అదృష్టమని కామెంట్ చేశారు పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు. మచిలీపట్నంలో అభివృద్ధి కళ్ల ముందే కనిపిస్తోందన్నారు. పేదల జీవితాలు మెరుగుపడే దిశగా రాష్ట్రాన్ని సీఎం జగన్ తీసుకువెళ్తారని కామెంట్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ లాంటి పెద్ద పార్టీలో, ఇంతమంది సీనియర్లు ఉన్న పార్టీలో యువకుడైన నాకు అవకాశం ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే ఈరోజు ప్రజలకి ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది అందరి కళ్ళ కళ్ళ ముందే కనబడుతుంది. మా మచిలీపట్నం వరకు తీసుకున్నట్టయితే ఇచ్చిన ఇరవై ఎనిమిది వేల ఇళ్ల పట్టాలు కానీ, అలాగే పోర్టు పనులు మొదలెడతాం కానీ, స్పీడ్గా జరగడం కానీ, మెడికల్ కాలేజ్ కడతాం కానీ, ఫిషింగ్ హార్బర్ ఇవ్వడం కానీ, ఇన్ని అభివృద్ధితో పాటు సంక్షేమం చేయడం అందరి కళ్ళ ముందే కనపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక్క అవకాశం ఇచ్చి నాలుగున్నర సంవత్సరాలు ఎంత అభివృద్ధి చూస్తే, ఖచ్చితంగా ఇంకో అవకాశం ఇస్తే ఖచ్చితంగా పేదవాళ్ళు బతుకుతున్న బతుకు తీరు మారుద్ది, వాళ్ళ బ్రతుకులు మెరు మెరుగైన దిశగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తారని నమ్ము.
ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా తనకు మంత్రి పదవి వస్తుందంటూ కామెంట్ చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసే అవకాశం వచ్చిందన్నారు తుమ్మల. ఎప్పుడూ కూడా ప్రజల కోసమే తాను పనిచేస్తానన్నారు.
నాకు కూడా మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి కోరిక మేరకి కాంగ్రెస్ పార్టీలో కూడా నాకు ఎప్పుడు గెలిస్తే అప్పుడు మంత్రి వస్తుంది. కాబట్టి నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర చేసే అవకాశం వచ్చింది. ఎక్కడ చేసినా మీకోసం చేశాను, ఈ నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర అభివృద్ధి కోసం చేశాను. అది నాకు సంతృప్తినిచ్చింది. ఇంకా గోదావరి నీళ్లు మీ వేసంకాంతల చెరువులోకి రావాలి. అది అయితే నా రాజకీయ లక్ష్యం పూర్తవుతుందని చెప్పి కూడా.
కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందని, ఆ హామీలన్నీ నెరవేర్చేదాకా తాము పోరాడతామని కామెంట్ చేశారు కేటీఆర్. కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై హామీలిచ్చి ప్రజలను ఎలా మభ్యపెట్టిందో ప్రజలకు తెలియచేస్తామని కేటీఆర్ చెప్పారు. తప్పుడు ప్రచారంతో రాష్ట్రంలో లేని రాజకీయ వాతావరణం సృష్టించి లబ్ధి పొందిందని కాంగ్రెస్ పై ఫైర్ అయ్యారు కేటీఆర్.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మొన్న ఎన్నికల్లో ఒకటి రెండు కాదు, సరిగ్గా నాలుగు వందల ఇరవై వాగ్దానాలు తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చింది, చార్ సౌ బీస్ హామీలు. సో ఇది కూడా ఒక పుస్తక రూపంలో ఎన్ని హామీలు ఇచ్చారు, వాళ్ళు యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పారు, ఎస్సీ డిక్లరేషన్లో ఏం చెప్పినారు, ఎస్టీ డిక్లరేషన్లో ఏం చెప్పారు, మహిళా డిక్లరేషన్లో ఏం చెప్పినారు, అవన్నీ కూడా ఈ హామీలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకొని పోతాము. ఆరు గ్యారంటీలే కాదు, చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మరి ఒక రకమైన వాతావరణ నిర్మాణం చేసి ఒక రకమైన మరి లేని వాతావరణాన్ని కృత్రిమమైన ఒక అనుకూలతను సానుకూలతను సృష్టించుకొని పోయినారో దాన్ని కూడా తప్పకుండా మరి ప్రజల దగ్గరికి తీసుకొని పోవాలి. కాబట్టి ఇది అందరికీ కూడా మా కార్యకర్తలకి ఇది ఇంటింటికి చేరే విధంగా ఈ పుస్తకాన్ని కూడా.
ఇది ఇవాల్టి political fire. Keep watching ten T V, the unbiased news channel.